నామినేషన్ వేయడానికి వెళుతున్నారు. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా మన సూర్యుని ఆశీర్వదించి రాష్ట్ర గుర్తుపై ఓటు వేసి తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి శ్రీను గారు అంగరంగ వైభవంగా మన బొలిశెట్టి శ్రీను గారు తాడేపల్లిగూడెం నియోజకవర్గ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు గారి ఆశీస్సులతో, శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో, శ్రీమతి పురంధేశ్వరి గారి ఆశీస్సులతో తాడేపల్లిగూడెం మున్సిపాలిటీ చైర్మన్ గా అభివృద్ధి కార్యక్రమాలు చేసిన వ్యక్తి, నీతి నిజాయితీగా నాయకులు మద్దతుగా విచ్చేసిన మరి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మన యొక్క ఎన్నికల గుర్తు గాజు గ్లాసమ్మ. Telugu Desam party, Janasena party, BJP party మూడు పార్టీలు ఒకటే. మనందరం కలిసికట్టుగా బొలిశెట్టి శ్రీను గారిని అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుచున్నాం. మన యొక్క ఎన్నికల గుర్తు గాజు గ్లాసమ్మ. మన ఎంపీ అభ్యర్థి, ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి శ్రీను గారిని ఆశీర్వదించండి. అన్నయ్య గారు ఎమ్మెల్యేగా గెలుపొందాలని మీరందరూ కూడా బొలిశెట్టి శ్రీను గారిని మరి ఎమ్మెల్యేగా గెలిపించవలసిందిగా కోరుతున్నాం సోదరులారా. ఈ కార్యక్రమానికి బొలిశెట్టి శ్రీను గారు ఈ రోజే కన్ఫర్మ్ అయింది. బొలిశెట్టి శ్రీను గారు తాడేపల్లి ప్రశాంతంగా నామినేషన్ వేయడానికి వెళ్తున్నాం. మన సీనన్నకి సహకరించిన కుటుంబ సభ్యులకు, స్నేహితులకు
ఇంకోటి బాబు.
తాడేపల్లిగూడెంలో నామినేషన్కి విచ్చేసినటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ మిత్రులు, నాయకులు, కార్యకర్తలు కాకుండా ప్రజలు అసంఖ్యాకంగా పాల్గొన్నారు. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున మద్దతు తెలియజేసినందుకు వారు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నాకు నాకు సహకరించినటువంటి తోట గోపి గారికి, అదేవిధంగా ఈతకోట తాతాజీ గారికి, అదేవిధంగా బాబ్జీ గారికి, ఇంకా మా మండల ప్రెసిడెంట్లు, తెలుగుదేశం పార్టీ మండల ప్రెసిడెంట్లు, బీజేపీ మండల ప్రెసిడెంట్లు, ఇంకా కార్యకర్తలు, వీర మహిళలు, తెలుగు మహిళలు అందరూ కూడా పేరు పేరున నన్ను మీ సేవకుడిగా గుర్తించారు. నేను మీ పాలకుడిని కాదు, మీ సేవకుడిగా మీరు మేము నాతో సైతంగా మీరు అడుగు వేసినందుకు ప్రతి వ్యక్తి కూడా నేను రుణపడి ఉంటాను. అదేవిధంగా ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మందపటి రవి గారికి, బాపిరాజు గారికి, ఇంకా చాలా మంది వచ్చారు. పేర్లు చెప్పాలంటే 1 లక్ష మంది ఉంటారు కాబట్టి మనం చెప్పలేకపోతా ఉన్నాం. ఈ ఈ ఈ నాకు ఈ మద్దతు తెలియజేసినందుకు వారందరూ కూడా రుణం తీర్చుకుంటాను తప్పకుండా. మీరు ఇచ్చిన ఓటుని మీరు రుణం తీర్చే విధంగా నేను ఉపయోగించుకున్నాను తప్ప నా కుటుంబానికి ఉపయోగించాను. ఎప్పుడు చెప్తా, మళ్ళీ చెప్తాను.